Mirai movie trailer చూసి మోసపోయాం అనిపించింది చూడంగానే. అంటే గూస్ బంప్స్ వచ్చే సీన్స్ బాగానే పెట్టారు, కానీ ఎక్కువ పెట్టేటప్పటికి ఏమైపోయిందంటే ఓ ఇందాకే చూసాం కదా గూస్ బంప్స్ వచ్చే సీన్ అని అనిపించింది. అండ్ ఆల్సో కొన్ని ట్రాక్స్ అనవసరంగా పెట్టారు అనిపించింది. కామెడీ ట్రాక్ ఒకటి ఉంటే సరిపోతుంది, రెండు పెట్టేటప్పటికి కన్ఫ్యూజన్ గా ఉంది. అండ్ ఇంటర్వెల్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. అంటే ఇంటర్వెల్ బ్యాంగర్స్ ఇంటర్వెల్ కంటే ముందు 2-3 ఇచ్చారు. సో అవి ఇంటర్వెల్ బ్యాంగర్ బ్యాంగర్ అనుకునే లోపల ఇంటర్వెల్ రాలేదు. సో కొంచెం ఓకే అని అనిపించింది. ఫస్ట్ హాఫ్ లోనే మనకి మొత్తం మూవీ అంటూ అర్థమైపోతుంది, అసలు మొత్తం ఎండింగ్ కూడా ఎట్లుంటుందో మనం ఎక్స్పెక్ట్ చేసేయచ్చు.
ప్రభాస్ గారిది ఎట్లా?
అది మీరు చూస్తేనే మీకు తెలుస్తుంది. సో మనోజ్ గారి యాక్టింగ్ అయితే చాలా బాగుంది. విలన్ గా, స్టైలిష్ విలన్ గా మనోజ్ గారిని విలన్స్ రోల్ ఇంకా తీసుకోవాలని మేము అనుకుంటున్నాము. చాలా బాగా చేశారు.
మొత్తానికి మూవీలో వైబ్ ఉందా?
వైబ్ అంటే ఓకే ఓకే, అంటే ట్రైలర్ అయితే అంత ఎలివేషన్, ట్రైలర్ అయితే క్రేజీ ఉంది. ట్రైలర్ ని చూసి వచ్చాము, సో అంత ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వలే అనిపించింది. సో యా, నీట్ గా లేదు.
డిసప్పాయింటెడా?
యా, డిసప్పాయింటెడ్ అనే చెప్పొచ్చు. నీట్ గా ప్రెజెంటేషన్ ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. అంటే టూ మెనీ అరే ఇది ఇంకా మంచిగా తీయచ్చే స్కోప్ ఉంది అని అనిపించింది. సో డిసప్పాయింటెడ్ అనే చెప్పొచ్చు.
ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది?
మూవీ లా ఉంది బ్రో.
పంచా బ్రో. సో ఎట్లా అనిపిస్తుంది? ప్రభాస్ క్యామియో ఉందంట లాస్ట్ లో.
యా, ఉంది బ్రో. మొత్తం మొత్తం చిన్నపిల్లలకు నచ్చుతుంది బ్రో.
ఎట్లా అనిపిస్తుంది లుక్?
మొత్తం ఇది.
చిన్నపిల్లలు నచ్చిందా?
మొత్తం యాక్షన్ అవన్నీ
ఎందుకు? సో ఫైట్స్ ఇవంతా ఎలా ఉన్నాయి? యాక్షన్ సీక్వెన్స్ మంచిగా అనిపిస్తుందా?
ఫైట్స్ మొత్తం మంచిగా ఉంది.
సో తేజ సజ్జ యాక్టింగ్ అవ్వచ్చు, మన పాప హీరోయిన్ ఎలా ఉంది?
మొత్తం ఒక 5 టైమ్స్ చూసినా మంచిగా ఉంటుంది బ్రో. మళ్ళీ
బీజిఎం ఇదంతా బ్యాక్గ్రౌండ్ బీజిఎం సో మూవీ హిట్ ఆ మొత్తానికి?
మంచిగా ఉంది. పాట మొత్తం హిట్, సూపర్ హిట్.
ఎంత రేటింగ్ ఎంత 5కి?
5కి 4.3.
సాంగ్స్ వైబ్ ఉందా మూవీలో?
సాంగ్స్ కూడా బాగానే వస్తుంది బ్రో వైబ్.